నమస్తే అందరికీ. నాయకుడు ఎంతటి వాడైనా, ఎంత బలవంతుడైనా, ఎన్ని కోట్ల అధిపతి అయినా కూడా, వాడు మంత్రి పదవి చేస్తాడా, ఎమ్మెల్యేనా, ఎంపీనా, ప్రధానమంత్రియా, ముఖ్యమంత్రియా, లేదంటే ఇంకొక రాష్ట్ర మంత్రులా, లేదంటే కేంద్ర మంత్రులా అని ఒక తీసుకుంటే, ఎక్కడ కూడా వాని నియోజకవర్గంలో కానీ, వాని పార్లమెంటు పరిధిలో కానీ కార్యకర్తలు లేకపోతే, ప్రజలు లేకపోతే వాడు ఎక్కడ కూడా నాయకుడుగా చలామణి కాడు, నాయకుడు కాలేడు. కానీ ఈ నాయకత్వాన్ని అమలు చేసుకున్న తర్వాత ఎక్కడ కూడా ఎవడు కూడా కార్యకర్తలు వచ్చి నాయకుల దగ్గరికి వస్తే మినిమం కారులో దిగి, కారులో నుండి దిగి కూడా సమాధానం చెప్పలేక కారులో నుంచే చేతులు ఊపుతూ వెళ్ళిపోయే రోజులు వచ్చేసాయి. ఇవి కార్యకర్తలు బాగా గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోలేకపోతే తీర్మానంగా ఇంకా ఇంకా ఇబ్బందులు గురవుతారని కూడా తెలియజేస్తున్నాం. ఇలాంటి నాయకులను, ఇలాంటి వ్యక్తులను మనం తీసుకొని వచ్చి ఈరోజు మనం వెళ్ళినా కూడా మనకు జవాబుదారీతనంగా లేకపోతే అలాంటి వ్యక్తులకు ఇకనైనా, ఇకనైనా, ఇకనైనా తోడ్పాటు లేకుండా, తోడ్పాటు అందించకుండా ఎక్కడికక్కడ వాళ్ళను కట్టడి చేసి మరో వ్యక్తులను ప్రజాస్వామ్యంలో ఎవరైతే ఒక బలమైన నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకుంటారో అలాంటి వ్యక్తులకు ముందుకు నడిపించే విధంగా, అలాంటి వ్యక్తులను నాయకులుగా తయారు చేసే విధంగా మనము ఒక ఓటు హక్కు ద్వారా కల్పించే విధంగా ఉండాలి తప్ప, మనల్ని పలకరించని నాయకుల కోసం ఇన్ని అగసాట్లు పడి, ఇన్ని రకరకాలుగా ఇబ్బందులు గురై మనం గెలిపిస్తే, ఈరోజు మనలో మనం వెళ్తే వాళ్ళ ఇంటి దగ్గరికి మినిమం పలకరించకపోవడం అనేది కూడా చాలా దారుణాలు, దారుణమైన సంఘటనలు కూడా అందుకే తెలియజేస్తాను.